ఉన్నత పదవులు, ఉన్నత విద్య చదివిన వారు, ఉన్నత పదవులను అధిరోహించిన వారు, ఆ పదవుల నుంచి రిటైర్ అయిన వారు, వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కానీ లేకపోతే ఉన్నత పదవులను చేపట్టిన తర్వాత కానీ వాళ్ళ మనస్తత్వాలు ఉన్నతంగా ఉంటాయి అని అనుకోవడం అత్యాశ అవుతుంది. ఎందుకంటే అంబేద్కర్ లాంటి మహాశయులు కొంతమంది తప్ప, అంబేద్కర్ గారు చాలా చదువుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. అంత కష్టపడి చదివి రాజ్యాంగాన్ని రచించిన రచయితల్లో ఒకరిగా ఉన్నారు. రాజ్యాంగాన్ని రచించడానికి తాను ముఖ్య భూమిక పోషించారు. అయితే చాలామంది ఉన్నత పదవులను అధిరోహించిన వ్యక్తులు సంకుచితంగా ఆలోచిస్తారు. కొంతమంది ప్రభుత్వంలోని పెద్దల లేకపోతే రాజకీయ పెద్దల సహకారంతో వాళ్ళకు ప్రేరేపితమై వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ చెప్పు చేతల్లో మాట్లాడతారన్న సంగతి ఇప్పుడు జస్టిస్ రమణ గారి, రిటైర్ అయిన జస్టిస్ రమణ గారు ఉన్నారు కదా, ఆయనను చూస్తే అర్థమవుతుంది. ఈ మాటలు ఎందుకు అనాల్సి వస్తుందంటే, తెలుగు రచయితల సంఘం అనే ఒక రచయితల సంఘం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని దానికి ముఖ్య అతిథిగా జస్టిస్ రమణ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన అక్కడ మాట్లాడుతూ ఏమంటున్నారంటే, జీవో నెంబర్ MS 85 అనే జీవోని బలవంతంగా జగన్మోహన్ రెడ్డి తెచ్చి ఆంగ్ల విద్యను గవర్నమెంట్ స్కూల్లో ప్రవేశపెట్టి తెలుగు విద్యను నాశనం చేయడానికి, అణిచివేయడానికి ప్రయత్నాలు చేశారు. ఆ జీవోని మనం రద్దు చేసే వరకు మనం పోరాడాలి, ఆ జీవోని రద్దు చేయాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ ఆయన చదువుకునేటప్పుడు ఆయన కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎదిగారు. అంత కష్టపడ్డారు. అంత కష్టపడినప్పుడు పేద విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంటుంది? వాళ్ళు 10th వరకు తెలుగు మీడియంలో చదివి, ఆ తర్వాత ఇంటర్లోను కూడా ఇంగ్లీష్ మీడియంలో తెలుగు మీడియంలో తీసుకొని, ఆ తర్వాత మెడిసిన్ కానీ, ఇంజనీరింగ్ కానీ, లేకపోతే గ్రాడ్యుయేషన్ కానీ, లేకపోతే లా కానీ, ఇలాంటివన్నీ కూడా సడన్గా ఇంగ్లీష్ మీడియంలో చదివితే వాళ్ళ పరిస్థితి ఏంటి? అది ఎక్కడా ఆలోచించకుండా ఈయన మాట్లాడేస్తున్నారు. ఇప్పుడు అందరూ జస్టిస్ రమణ గారు లాగో లేకపోతే అంబేద్కర్ గారి లాగో అంత కష్టపడి అంత పరిస్థితులు అనుకూలంగా మార్చుకోలే కెపాసిటీ అందరికీ ఉండదు కదా. ఇప్పుడు పేద తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అలాగే మధ్యతరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని చదివించడానికి నానా కష్టాలు పడి చదివించలేక స్కూల్ మాన్పించేసి వాళ్ళని కూలీలుగా చూస్తున్నారు. లేదా ఏ మెకానిక్ గానో లేకపోతే ఏదో విధంగా వాళ్ళు సెటిల్ అయిపోతున్నారు. అలాంటి వాళ్లకు మొదటి నుంచే ఇంగ్లీష్ మీడియం మీద పట్టు సాధించేటట్లు చేసి ఇంటర్మీడియట్ తర్వాత లేకపోతే మెడిసిన్లో కానీ, ఇంజనీరింగ్లో కానీ, గ్రాడ్యుయేషన్లో కానీ, లాలో కానీ, లేకపోతే ఏ చదువులో కానీ వాళ్ళు ఇబ్బంది పడకుండా మొదటి నుంచే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ జీవో నెంబర్ MS 85ని తీసుకురావడం జరిగింది. దీని మీద జస్టిస్ రమణలాగా సంకుచితంగా ఆలోచించే మనస్తత్వం గల కొంతమంది హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు ఈ జీవో నెంబర్ని రద్దు చేయమని చెప్పింది. వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సుప్రీంకోర్టు వెళ్ళింది. ఇప్పుడు అది పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఉన్న బిల్లు మీద, పెండింగ్లో ఉన్న జీవో మీద జస్టిస్ రమణ గారి, అంటే ఈయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసి రిటైర్ అయ్యారు. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న ఒక జీవో మీద వ్యాఖ్యానించడం అనేది సబబేనా? ఈయన ఒకసారి ఆలోచించాలి. అంతేకాకుండా ఇక్కడ ఈయన ఉద్దేశం ఏంటంటే, అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గారి ఉద్దేశం ఏంటంటే, ఇలాంటి మేధావుల చేత, అపర మేధావులు వీళ్ళు, కుళ్ళిపోయిన మనస్తత్వంతో కూడిన మేధావులు, పేదవాళ్ళ మీద కసిగట్టిన మేధావులు, ఇలాంటి మేధావులందరితోని ఇలా మాట్లాడించి సుప్రీంకోర్టు తీర్పు మీద ప్రభావితం చేసేటట్లు ఉండాలి అని ఆయన ఉద్దేశం. మరి ఇలాంటి మేధావులు జస్టిస్ రమణ గారి పిల్లలు కానీ మనవళ్ళు కానీ తెలుగు మీడియంలో చదువుతున్నారా? చంద్రబాబు నాయుడు గారి మనవడు తెలుగు మీడియంలో చదువుతున్నాడా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పిల్లలు తెలుగు మీడియంలో చదువుతున్నారా? వీళ్ళందరూ ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి. అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరి పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి. మొదటి నుంచే ఇంగ్లీష్లో మంచి ప్రావీణ్యం సంపాదించాలి, దేశ విదేశాల్లో తిరగాలి, దేశ విదేశాల్లో ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి. కానీ పేదవాళ్ళు మాత్రం తెలుగు మీడియంలో చదువుకొని ఇక్కడ మాత్రమే ఉండాలి, వీళ్ళ కింద కూలీలుగా పనిచేయాలి, వీళ్ళ కింద మెకానికల్గా పనిచేయాలి, వీళ్ళ ఇంట్లో పని మనుషులుగా పనిచేయాలి. వీళ్ళు మాత్రం వీళ్ళ పిల్లలు, వీళ్ళ మనవలు ఉన్నతమైన అభ్యాసం చేసి ఉన్నత పదవుల్లో ఉండాలి. మిగతా పేద మధ్యతరగతి పిల్లలందరూ కూడా వీళ్ళ కింద పనిచేయాలి. అంత తెలుగు మీద అభిమానం ఉంటే మంత్రి నారాయణ పిలిచి, నారాయణ నారాయణ నువ్వెందుకయ్యా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టావు, ఇంగ్లీష్ మీడియం స్కూల్ నడుపుతున్నావు, నువ్వు ప్రతి అన్నీ తెలుగు మీడియంలోనే స్కూల్ నడుపు అని చెప్పగల దమ్ము ఉందా వీరికి? అలాగే ఆయన స్కూల్ని రద్దు చేసి ఈ తెలుగు మీడియంలో పెట్టగల దమ్ముందా? నారాయణ చైతన్య స్కూల్ కానీ లేకపోతే మిగతా పెద్ద పెద్ద స్కూల్స్ కానీ వీళ్ళని ఖచ్చితంగా తెలుగు మీడియంలోనే ఉండాలి, అన్ని స్కూళ్ళు తెలుగు మీడియంలో ప్రవేశపెట్టాలి 10th వరకు అని ఎందుకు వీళ్ళు చెప్పలేకపోతున్నారు? అంటే విద్యా మాఫియా ఏదైతే ఉందో ఆ విద్యా మాఫియాకి గవర్నమెంట్ స్కూల్స్ అనేవి డెవలప్ అయితే వీళ్ళకి పోటీగా వస్తారు. అందుకే కదా ఈ విద్యా మాఫియా అందరూ కలిసి డొనేషన్లు కూడా ఎత్తుకొని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావడానికి చాలా కృషి చేశారు. విద్యా mafia, medical mafia, education mafia, medical mafia, వీళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాళ్ళకి కావాలి. ఎందుకంటే వాళ్ళ చెప్పు చేతల్లో వీళ్ళు ఎంత ప్రభుత్వానికి లేకపోతే ఆ పార్టీ పెద్దలకి ఎంత ముట్ట చెబితే ఇలాంటి జీవోని రద్దు చేయాలని వీళ్ళు మొదటి నుంచి పట్టుబడతారు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ వస్తే గవర్నమెంట్ స్కూల్ రూపురేఖలు ఆల్రెడీ కొంత మారిపోయాయి, మిగతా కూడా మారిపోయి మన స్కూల్ మనుగడకి, మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావడానికి పోవడానికి ఇలాగ చాలా కృషి చేస్తారు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఊడిపోవాలి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే రావాలని చాలా కృషి చేశారు.
కోట్లకు కోట్లు డొనేషన్లు ఇచ్చారు. మరి వీళ్ళందరికీ ఉద్దేశం ఏంటి? మరి వీళ్ళు గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం ప్రవేశపెట్టాలి. మరి వీళ్ళ కార్పొరేట్ స్కూల్లో తెలుగు మీడియం ఎందుకు ఉండకూడదు? ఇంగ్లీష్ మీడియాన్ని తీసివేసి తెలుగు మీడియంలో నిర్బంధ విద్య పెట్టాలి కదా. తెలుగు మీద అంత మమకారం, ప్రేమ ఒలకబోస్తున్న వీళ్ళందరికీ. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హైకోర్టులో ఈ జీవోని రద్దు చేసిన తర్వాత ఇంకొక మార్పు తీసుకొచ్చింది. జీవో నెంబర్ MS 20 అనే జీవోని తీసుకొచ్చి ఆ జీవోలో ఏం చెప్పారు? తెలుగు, ఉర్దూ ఖచ్చితంగా ఒక సబ్జెక్టుగా ఉంటుంది. తెలుగుని మేము ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయలేదు. తెలుగు, ఉర్దూ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మండలంకి ఒక హెడ్ క్వార్టర్లో మండలానికి ఒక కేంద్రంగా ఒక పూర్తిగా తెలుగు మీడియం స్కూల్ అనేది ఉంటుంది. 10th వరకు తెలుగు మీడియంలో చదువుకోవాలనుకున్న వాళ్ళు అక్కడ చదువుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలన్న వారు కూడా, అంటే గవర్నమెంట్ స్కూల్లోనే కొన్ని తెలుగు మీడియం స్కూల్ పూర్తిగా ఉంటాయి, కొన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్ పూర్తిగా ఉంటాయి. అంతేకాకుండా ఏ పేరెంట్ అయినా, ఏ విద్యార్థి అయినా తనకు నచ్చిన భాషలో, తనకు నచ్చిన స్కూల్లో, తనకు నచ్చిన భాషలో చదువుకోవచ్చు అనే ఫెసిలిటీని కల్పించారు. మరి వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి అంటే, ఏదో విధంగా మొత్తం తెలుగు భాషను గవర్నమెంట్ స్కూల్లో రుద్దేసి ఇంగ్లీష్ మీడియంని ఎత్తేసి, ఆ ఇంగ్లీష్ మీడియం చదివే వాళ్ళందరూ, ఆ ఇంగ్లీష్ మీడియం కోరుకునే వాళ్ళందరూ కూడా తమ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలో ఇబ్బడిముబ్బడిగా చేరిపోతే గవర్నమెంట్ స్కూల్ని ఎత్తేయవచ్చు. మరి ఇన్ని లక్షలకు లక్షలు జీతాలు ఇస్తున్న ప్రభుత్వ టీచర్లు ఏం చేస్తారు? ఈ గవర్నమెంట్ స్కూళ్ళన్నీ ఎత్తేసి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తీసేస్తే వీళ్ళందరూ ఏమవుతారు? అంతేకాకుండా మెగా డిఎస్సి కూడా పెడతా ఉన్నారు కదా, హామీ ఇచ్చారు కదా. ఈ మెగా డిఎస్సితో గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ని పోస్టులను భర్తీ చేస్తారా, లేకపోతే ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ పోస్టులను భర్తీ చేస్తారా? అంటే వీళ్ళందరి మనస్తత్వం పెత్తందారి మనస్తత్వం. పేదవాడి కడుపు మీద కొట్టి, పేదవాడి బ్రతుకు మీద కొట్టి వీళ్ళందరూ కూడా తమ పిల్లలు, తమ మనవళ్ళు వీళ్ళే ఎదగాలి, పేద విద్యార్థులు ఎదగకూడదు. ఇది వీళ్ళ ఉద్దేశం. జనాలు ఎప్పుడు గ్రహిస్తారో మనకేం తెలియదు.